Praise the Lord. నీ కలలో గనుక సాతానుడు వచ్చి, దురాత్మలు వచ్చి రాత్రి వేళ నువ్వు నిద్రపోతున్నప్పుడు నీతో పాపం చేస్తున్నారంటే, నీలో భయంకరమైనవి చెడు తలంపులు వారు కలిగిస్తున్నారంటే, నీవు ఎవరికీ చెప్పుకోలేని, కనీసం ఊహించలేనటువంటి భయంకరమైన శరీర సంబంధమైన కార్యాలు నీతో చేస్తున్నారంటే, దురాత్మ నిన్ను భార్యగాను భర్తగాను చీకటి లోకంలో ఎన్నుకున్నారని దాని అర్థము. నేను మీకు మనం అర్ధరాత్రి వేళ సెక్సువల్ కలలు ఎందుకు కంటాము, ఎందుకు అలాంటి కలలు వస్తాయి, ఆ కలలు రావడానికి ఏంటి కారణం, ఆ కలలు వచ్చాక వాటిని మనం ఎలాగూ జయిస్తాము, వాటి వల్ల ఫలితం ఏంటి అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్పబోతూ ఉన్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ లైక్ చేయండి. ఆదికాండము ఆరు అధ్యాయంలో దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూసి వారిని వివాహం చేసుకున్నారని వ్రాయబడి ఉంది. దానివలన ఆజానుబాహులైన నెఫీలీలు జన్మించారని కూడా రాయబడి ఉంది. అయితే ఈ యొక్క దేవుని కుమారులు ఎవరు అనేది చాలామంది డిబేట్స్ ఉంది, చాలామంది దాని గురించి మాట్లాడుతూ ఉంటారు. అయితే అందరూ ఏకీభవించే విషయం ఏంటంటే, సాతాను సమూహము, లూసిఫర్తో దేవుడు సాతాను సమూహాన్ని, దూతల సమూహాన్ని ఈ లోకంలో పడవేశారు. ఆ పడిపోయిన దూతలయ్యున్న సాతాను దాని సమూహము ఈ యొక్క దేవుని కుమారులుగా పరిగణింపబడ్డారు. అంటే వారు దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు, దేవదూతలుగా ఉన్నప్పుడు వారు దేవుని కుమారులని పిలిపింపబడ్డారు. అదే టర్మ్ ఉపయోగిస్తూ గ్రంథకర్త మోషే రాయటం జరిగింది. ఈ దేవుని కుమారులు అనబడే సాతాను దురాత్మలో మనుషులను మోహించడం, మనుషులతో శారీరక సంబంధాలు కలిగి ఉండటం మనం బైబిల్లో చూస్తాం. చాలామంది నా పరిచయం ఏమంటున్నారంటే, నువ్వు చెప్పే అన్ని బైబిల్లో లేవు అంటున్నారు. అది చాలా తప్పండి. ఏ సేవకుడు చెప్పని ఆత్మీయమైన రహస్యాలు నేను మీకు చెప్తూ ఉన్నాను. తెలుగులో ఇంతవరకు ఇటు పరిచర్య లేదు. తెలుగు సంఘానికి ఈ యొక్క దేవుని ఆత్మీయమైన అపోస్తుల బోధ, అపోస్తుల జ్ఞానము పంచాలనే నేను మీకు ఈ పరిచర్యను స్టార్ట్ చేసి వివరిస్తున్నాను, కానీ నా స్వలాభం కొరకు కాదండి. దయచేసి మీకు అటువంటి అభిప్రాయం ఉంటే దయచేసి అటువంటి అభిప్రాయం ఉంటే దయచేసి మీరు మార్చుకోవాలని కోరుతూ ఉన్నాను. నేను ఏది చేసినానో సంఘము దీవెన పొందాలి, ఈ కన్ఫ్యూజన్ ఉండకూడదని నేను ఈ పరిచర్య చేస్తూ ఉన్నాను, కానీ మరి వేరే విధంగా కాదు. మీకు ఈ పరిచర్య నచ్చుతున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, పరిచర్యకు ఆర్థికంగా హెల్ప్ చేయండి. ప్రపంచవ్యాప్తంగా చాలా విశ్వాసాల్లో చాలా మిథాలజీస్ అంటారు, అనగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేకమైన విశ్వాసాల్లో, అనేకమైన మతాల్లో అర్ధరాత్రి వేళ స్త్రీలను పురుషులను దురాత్మలు వచ్చి సంభోగించడం చాలా మనం చూస్తాం, చాలా చదువుతాం. మన హిందూయిజంలో కూడా ఇటువంటివి రాసి ఉన్నాయి. అవి ఎందుకు రాయబడిందంటే అది అబద్ధం అని కాదు. చాలా వాటిల్లో పూర్వం నుండి జరుగుతున్న ఈ దురాత్మ ఆగడాలు, ఈ సాతాను చీకటి శక్తులు మనుషులపై ఏ రీతిగా మోహాన్ని కలిగి వారిని పాడు చేస్తున్నారో అనేకమైన మిథాలజీస్లో కూడా రాయబడి ఉంది. అయితే యూరోపియన్ మిథాలజీలో దీన్ని ఏమంటారంటే ఇన్క్యూబస్, సక్యూబస్ అంటారు. అనగా ఇంక్యూబస్ అనగా ఒక పురుషుని దురాత్మ స్త్రీలు రాత్రి నిద్రపోతున్నప్పుడు వచ్చి వారిని రేప్ చేయటం, వారితో శారీరకంగా కలవడం లాంటివి చేస్తూ ఉంటారు. అలాగే సక్యూబస్ అంటారు, అనగా స్త్రీ దురాత్మ పురుషుల్లోనికి వచ్చి పాపపు కోరికలు, పాపపు లైంగిక చేష్టలు చేయడం, ఇవన్నీ చూస్తూ ఉంటాం. ఆగస్టీన్, సెయింట్ ఆగస్టీన్ అనే గొప్ప దేవుని సేవకుడు సిటీ ఆఫ్ గాడ్ అనే పుస్తకంలో వీటి గురించి కూడా ప్రస్తావించాడు. నేను చెప్పేది వందకి వంద శాతం ఆత్మీయమైన సత్యాలు. అయితే ఈ దురాత్మలు రాత్రి వేళ నిద్రపోతున్నప్పుడు మన మీదకి, మనలోనికి వచ్చి ఇవి మనల్ని పాపంలో పడవేస్తాయి, లైంగికంగా మనను అవి ఎక్స్ప్లాయిట్ చేస్తాయి.
ఇంకా ఏం చేస్తాయి అంటే, కొన్ని దురాత్మలు ఒక స్త్రీని తన భార్యగా చేసుకుంటే, కొన్ని దురాత్మలు ఒక పురుషుని తనకు భర్తగా చేసుకొని వారి యొక్క వివాహ జీవితంలో వారికి ఏ సంతోషం లేకుండా వారిని పాపంలో నడిపిస్తూ వారు విడిపోయేలాగా చేసే భయంకరమైన క్రియలు కూడా ఈ యొక్క ఇన్క్యూబస్, సక్యూబస్ వలన జరుగుతూ ఉంటాయి. ఈ దురాత్మలు అలాగూ నిద్రపోతున్నప్పుడు పాపపు కోరికలు, తలంపులు, క్రియలు చేసి దానివలన ఏం కలిగిస్తాయి అంటే, మొట్టమొదట ఎప్పుడైతే ఈ దురాత్మలు లైంగికంగా ఒక పురుషుల్లో, స్త్రీలో ఇటువంటివి చేష్టలు చేస్తాయో వారికి తమ నిజ జీవితంలో భార్య మీద, భర్త మీద ఇష్టాన్ని కల ఇష్టాన్ని తొలగిస్తాయి. అంతేకాదు, వారు మ్యారేజ్కి వెలుపల పాపం చేయడానికి ఇవి తప్పక కారణమవుతాయి. మొట్టమొదటిది, వివాహం కాని స్త్రీ పురుషులైతే ఇటువంటి కలలు కలిగించి వారి వివాహాన్ని చెడగొట్టడానికి చెయ్యి, వారికి వివాహాలు జరగకుండా చేస్తాయండి. అంతేకాదు, వారు దేవుని ఎదుట యథార్థంగా లేకుండా, పవిత్రంగా లేకుండా వారిని దేవునికి దూరంగా ఉంచుతాయి. చూడండి, ఈ పాపపు తలంపు వచ్చినప్పుడు ఏం చేస్తారు సాధారణంగా అంటే, ఉదయాన్నే లేచి నాకు ఇలాంటి కల వచ్చింది ఏంటి, నేనేంటి అసలు ఇలాంటివి ఆలోచించలేదు కదా అన్న భావం వచ్చి, నేను పాపిని, నేను పాపాత్మురాల్ని, నేను పాపాత్ముడని, నేను ఇటువంటి కళ్ళు వచ్చినాయి కాబట్టి నేను దేవుని సన్నిధికి వెళ్ళను అన్న గిల్టీనెస్ ఒక హృదయంలో ప్రవేశించి వారిని దేవునికి దూరంగా ఉంచుతాం. ఇటువంటి కార్యాలు ఈ యొక్క సాతానుడు, దురాత్మలు ఒక మనిషిలోనికి వచ్చి జరిగిస్తూ ఉంటాయి. ఎందుకు వస్తాయి? ఎందుకు ఒక మనిషిలో ఇటువంటి దురాత్మలు ప్రవేశించి ఈ కలలు కలిగిస్తాయి? ఏ రూపంలో వస్తాయి? మొట్టమొదట పోర్నోగ్రఫీ, అనగా నీవెప్పుడైతే సెల్లులో కానీ, వీడియోలో కానీ, టీవీల్లో కానీ ఈ అపవిత్రమైన లైంగిక కార్యాలను నువ్వు ఇష్టపడి చూస్తావో, ఆ తలంపుల ద్వారా, ఆ చూచిన ఆ యొక్క కంటెంట్ ద్వారా దురాత్మ నీ హృదయంలో ప్రవేశిస్తుంది. అందుకని ఈ రోజుల్లో పోర్నోగ్రఫీ ఎక్కువైపోయింది. యూత్ చెడిపోతూ ఉన్నారు. స్త్రీలు, పెద్దలు, పురుషులు అందరూ విచ్చలవిడిగా ఈ పోర్న్ చూస్తూ సాతాను దురాత్మ శక్తులకు బందీ అయిపోయి ఉన్నారు. రెండవది, ఒక వ్యక్తిని నీవు వివాహానికి బయట పాపం చేసినప్పుడు, ఒక వ్యక్తితో నువ్వు పాపం చేసినప్పుడు, అనగా వ్యభిచారం చేసినప్పుడు, వ్యభిచారం చేసేటప్పుడు స్త్రీ పురుషులు లైంగికంగా కలవటమే కాదండి, వారిలో ఉన్న దురాత్మలు ఒకరి నుండి ఒకరికి ట్రాన్స్ఫర్ అవుతాయి. ఆ దురాత్మలు ఒకరి నుండి ఒకరికి వచ్చి ఈ విధంగా మనిషిని పాపంలో పడేస్తాయి. మూడవది విగ్రహారాధన, తాయిత్తులు, ఈ లోక సంబంధమైనవి. విగ్రహార సంబంధమైనవి మనం ఎప్పుడైతే తీసుకుంటామో, అక్కడికి వెళతామో, అటువంటి కార్యాల్లో మనం పాలు పంపులు పొందుతామో, ఇవి మనలోనికి ప్రవేశిస్తాయి. నాలుగవది వంశపారంపర్యంగా వస్తాయండి. మన పితరులు ఏదైనా పాపం చేసి ఉండొచ్చు, ఏదైనా దురాత్మను పూజించుండొచ్చు, ఏదైనా నరబలులు లాంటివి వాటిల్లో పాలు పంపులు పొందుండొచ్చు. ఇటువంటివి మన పితరులు చేస్తుండొచ్చు. వారి నుండి ఈ కర్స్ అనేది, ఈ శాపం అనేది వచ్చి మన మీద, బిడ్డల మీద జరుగుతూ ఇటువంటి చీకటి శక్తులకు బానిస అవడానికి ఒక కారణం. కనుకనే ఈ విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి. విగ్రహాలకు సంబంధమైనవి తీసుకోవడం కానీ, వాటి జోలికి వెళ్ళడం కానీ చేయకుండా, వ్యభిచార సంబంధమైన ఏ కార్యాలు చేయకుండా, పవిత్రంగా పరిశుద్ధంగా దేవుని సన్నిధిలో మనం గడపాలి. అటువంటప్పుడు వీటిని జయించడానికి ఉపయోగపడుతుంది. ఇవి మనలో ప్రవేశించకుండా మనం నిరోధించడానికి కుదురుతుంది. అయితే ఇవి మనలో ప్రభావం చూపుతున్నప్పుడు, మనల్ని పాపంలో పడేస్తున్నప్పుడు మనం ఏం చేయాలి? మొట్టమొదట సర్వశక్తి గల యేసు ప్రభు రక్తంలో కడగబడ్డాను నేను, ఈ యొక్క శరీరము ఆయన యొక్క మందిరము, కదులుతున్న దేవుని ఆలయము నేను, కాబట్టి ఏ సాతానుడికి నాలో ప్రవేశించే అర్హత లేదు, ఈ దేవుని మందిరంలో ప్రవేశించే అర్హత లేదని నువ్వు గట్టిగా ప్రకటించి నీ శరీరాన్ని దేవునిలో పవిత్రపరచుకొని ఆయనకు ప్రతిష్ఠితై ప్రతిష్ఠురాలువై ముందుకు సాగటం ఒక రెమెడీ. అలాగే రెండవది, నీ జీవితంలో ఏ పాపం అయితే ఉందో దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని రక్తాన్ని నీపై ప్రోక్షించు ప్రోక్షించుకొని యేసు రక్తాన్ని మనం ప్రకటిస్తూ చీకటిని జయించడం, సాతాను జయించడం రెండవ పద్ధతి. అలాగే మూడవ పద్ధతి ఉపవాసం. మన శరీరాన్ని నలగగొట్టుకోవాలి. అపోస్తులైన పౌలు గారు సెలవిచ్చినట్లుగా మన శరీరాలను ఆయనకు లివింగ్ సాక్రిఫైస్గా మనం అర్పించి రోజుకు ఒక పూటే భోజనం చేస్తూ ఏవైతే పాప కారణమైన వాటి నుంచి దూరంగా ఉంటూ ఉపవాస ప్రార్థన చేయాలి. నలభై రోజులు ఉపవాస ప్రార్థన మనం ఆరంభించి ప్రార్థన చేసినప్పుడు ఇటువంటి దురాత్మలు, చీకటి శక్తులు మన మీద పనిచేయకుండా ఉంటాయి. అలాగే చివరిగా దేవుని సేవకునితో, దేవుని ప్రవక్తతో ప్రార్థన చేపించుకోవటం చాలా ఇంపార్టెంట్. దేవుని సేవకుడు ప్రార్థించినప్పుడు, ఆత్మతో గద్దించినప్పుడు ఈ దురాత్మలు వదిలిపోతాయి, తిరిగి రావు, తిరిగి కంచి వేయబడుతుంది. కాబట్టి నీ జీవితంలో ఇటువంటి భయంకరమైన పాప కార్యాలు, సాతాను భయంకరమైన శక్తులు నీ మీద పనిచేస్తున్నట్లయితే ఇప్పుడే ఈ నంబర్కి ఫోన్ చేయండి, ప్రార్థన చేయించుకోండి. దేవుని సేవకునిగా నేను ఇరవై నాలుగు గంటలు మీకు ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ పరిచర్య మీకు నచ్చుతున్నట్లయితే ఈ పరిచర్యకు మీ యొక్క గుప్పిలు విప్పండి. ఈ పరిచర్యను మీరు ప్రోత్సహించండి. దేవుని కృప, సమాధానము, దీవెన నిరంతరము మీకు తోడైయుండునుగాక. ఆమేన్. Praise the Lord.